Hi everyone, this is Aparnasurendra. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన భారతదేశంలో చాలా దేవాలయాలు ఉన్నాయి, పురాతన దేవాలయాలు ఇంకా చాలా ఉన్నాయి. బట్ అంటే నాకు బాగా అనిపించి నేను తెలుసుకున్న దేవాలయాలు కొన్ని ఉన్నాయి. నేను ఇంకా నా విజిటింగ్ లిస్ట్లో ఉన్నవి కూడా కొన్ని ఉన్నాయి. ఈ ఆలయం ఇప్పుడు మా చెల్లి వాళ్ళు ఏదైతే గుడికి వెళ్ళారో ఆ గుడి కూడా నా విజిటింగ్ లిస్ట్లో ఉందన్నమాట. అంటే నాకు దేవుళ్ళన్నా, ఆలయాలు చూడటం అన్నా, అక్కడ చరిత్ర తెలుసుకోవడం అన్నా చాలా ఇష్టం. అలా నేను సెర్చ్ చేస్తున్నప్పుడు ఈ టెంపుల్ గురించి నేను తెలుసుకున్నా. బట్ ఎప్పుడు వెళ్తానో తెలియదు కానీ నేను వెళ్తే ఇంకా క్లారిటీగా వీడియోలు తీసి పెడతానులేండి. అయితే ఈ టెంపుల్ వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. అదే టెంపుల్ కాదు, రామప్ప దేవాలయం అనమాట. ఈ టెంపుల్ తెలంగాణలోని ములుగు జిల్లాలో పాలంపేట అనే గ్రామంలో ఉంది. ఈ రామప్ప దేవాలయాన్ని రుద్రేశ్వర ఆలయం అని కూడా పిలుస్తారు. మనకు అక్కడ కనిపించే స్వామి వచ్చేసి శివయ్య అనమాట. మనకి టెంపుల్ అంతా పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. టెంపుల్ చుట్టూ కూడా అక్కడ స్తంభాలు ఏవైతే ఉంటాయో అండ్ ఆ స్తంభాల పైన శిల్పాలు అవన్నీ కూడా జీవకళ ఉట్టిపడే విధంగా ఉంటాయన్నమాట. అక్కడికి వెళ్ళిన వాళ్ళకైతే ఒక పాజిటివ్ ఫీలింగ్తో మైండ్ అంతా చాలా రిలీఫ్గా ఉంటుంది. అండ్ ఆ టెంపుల్లో నాకు చాలా బాగా అనిపించింది అంటే మా చెల్లి వీడియోస్ తీసి పెట్టినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది ఏంటి అంటే, ఇక్కడ ఏదైతే మీరు ఈ ప్లానింగ్స్ అన్నీ చూస్తున్నారో ఆ టెంపుల్ని రెనోవేట్ చేసేటప్పుడు ఆ పిక్స్ కలెక్ట్ చేసినవి ఉంటాయి కదా, అవన్నీ ఒక చోట పెట్టేశారనమాట. అలా చాలా పిక్స్ అంటే చాలా పిక్స్ ఉన్నాయి. అండ్ ఆ టెంపుల్ వచ్చేసి స్టార్ షేప్లో ఉంటుంది అని చదివాను నేను. నాకైతే కంప్లీట్గా టెంపుల్ గురించి అంటే నేను చూడలేదు, బట్ నేను చదివిన దాన్ని బట్టి చెప్తున్నాను అనమాట. టెంపుల్ గురించి కంప్లీట్గా చదివాను నేను. స్టార్ షేప్లో ఉంటుంది. అండ్ పైన ఏవైతే బ్రిక్స్ ఉంటాయో అవి చాలా తేలికగా ఉండే బ్రిక్స్తో కట్టారంట. ఆ నాలెడ్జ్ చూడండి, అప్పట్లోనే రామప్ప అనే శిల్పి కట్టాడు, అందుకనే ఆ దేవాలయానికి రామప్ప దేవాలయం అనే పేరు వచ్చింది అని కూడా చదివాను. దీని గురించి రేపు టెంపుల్ని చూపిస్తూ వీడియో ఉంటుంది కదా, దాంట్లో చెప్తాను. Thank you so much for watching.